ఒక ఊరిలో ఒక పండితుడు ఉండేవాడు. అతడు చాలా తెలివైనవాడు, కానీ చాలా గర్వం. ఎవరినీ లెక్క చేసేవాడు కాదు. తనకంటే గొప్పవారు ఈ ప్రపంచంలో ఎవరూ లేరని అనుకునేవాడు. ఒకరోజు ఆ పండితుడు నదిలో స్నానం చేయడానికి వెళ్ళాడు. నది ఒడ్డున ఒక పడవ ఉంది. పడవ నడిపే వ్యక్తిని చూసి, ఓరి పడవ నడిపేవాడా, నువ్వు ఎంత చదువుకున్నావు అని అడిగాడు. దానికి పడవ నడిపే వ్యక్తి, అయ్యా, నేను ఎటువంటి చదువులు చదువుకోలేదు, నాకు అక్షరాలు కూడా సరిగ్గా రావు అని జవాబిచ్చాడు. పండితుడు నవ్వి, చీ, నీ జీవితం వ్యర్థం, నీ జీవితంలో నాలుగో వంతు వృధా అయిపోయింది అని అన్నాడు. వారు పడవలో వెళ్తూ ఉండగా పండితుడు మళ్ళీ అడిగాడు, నీకు గణితం వచ్చా అని. పడవ నడిపే వ్యక్తి, లేదు స్వామి, నాకు గణితం కూడా రాదు అని వినయంగా చెప్పాడు. పండితుడు కోపంతో, నీకు గణితం రాదు, నీ జీవితంలో సగం వృధా అయిపోయింది అని అన్నాడు. కొంత దూరం వెళ్ళాక పండితుడు, నీకు సైన్స్ శాస్త్రాలు తెలుసా అని అడిగాడు. పడవ నడిపే వ్యక్తి, నాకు ఏమీ తెలియదు స్వామి, నేను కేవలం పడవ నడపడం మాత్రమే నేర్చుకున్నాను అని చెప్పాడు. పండితుడు నిరాశగా, నీకు ఏమీ తెలీదు, నీ జీవితంలో మూడు వంతులు వృధా అయిపోయింది అని అన్నాడు. వారు మాట్లాడుకుంటూ ఉండగా అకస్మాత్తుగా గాలి వేగం పెరిగింది. పెద్ద తుఫాను వచ్చింది. నదిలో అలలు పెరిగాయి. పడవ అదుపు తప్పింది. పడవ నడిపే వ్యక్తి భయంగా పండితుడిని చూసి, అయ్యా, మీకు ఈత వచ్చా అని అడిగాడు. పండితుడు భయంతో, లేదు, నాకు ఈత రాదు అని వణుకుతూ చెప్పాడు. పడవ నడిపే వ్యక్తి నవ్వి, అయితే మీ జీవితం మొత్తం వ్యర్థమైపోయింది, ఎందుకంటే ఈ తుఫానులో పడవ మునిగిపోతుంది. నాకు ఈత వచ్చు, నేను గట్టుకు చేరగలను, కానీ మీరు మాత్రం మునిగిపోతారు అని అన్నాడు. కథలో నీతి.